మొదటి నుంచి కూటమిగా పేరుకే ఒక్కటే అనుకున్నారు అంతా కూడా. కానీ ఎప్పుడు కూడా chandrababu, మోదీ, జనసేన పవన్ ఈ ముగ్గురు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఒక్క మాట మీద ఒక్క అడుగులో నడిచేది వినిపించదు. మొన్న ఇటీవల దేశ ప్రధాని రాజమండ్రి సభలో వచ్చారు, అనకాపల్లిలో మాట్లాడారు, రాజమండ్రిలో మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా పెద్దగా jagan పేరు ఎత్తి డైరెక్ట్ విమర్శించే సాహసం అయితే అక్కడ ప్రధాని చేయలేదు. కేవలం ysrcpparty ysrcpparty అంటూనే ఆయన కామెంట్ చేశారు. అది కూడా అల్పాదల్పంగానే, ఎక్కడక్కడ వాల్యూ యాడెడ్ క్రియేటివ్గా ఎక్కడ అనిపించలేదు. ఇక్కడే chandrababu మోదీ మధ్య పెద్ద గొడవ జరిగిందట. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే కాదు, ముఖ్యమంత్రి jagan గారిని కూడా టార్గెట్ చేస్తూ గట్టిగా తిట్టండి అని స్వయంగా దేశ ప్రధాని మోదీతో chandrababu చెప్పినట్టుగా తెలుస్తుంది. jagan ను ఏమనాలనిపించట్లేదు, తాను ఎక్కడ ఎక్కడ అడ్డంగా దొరకలేదు, ఎక్కడ తాను కేంద్రం చెప్పిన గైడ్లైన్స్ను మిస్లీడ్ చేయలేదు అంటూ మోదీ అన్నారట. అందుకే కేవలం పార్టీ పరంగా మాత్రమే విమర్శిస్తాను అని chandrababuతో మోదీ చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో chandrababuను సీనియర్ సీనియర్ అంటూ విరుచుకుపడ్డారు దేశ ప్రధాని మోదీ. పోలవరం ఏటీఎం లాగా కడిగి పారేశారు chandrababu అంటూ, పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పెట్టిన వ్యక్తి chandrababu అంటూ ఆనాడు మోదీ ఏ రకంగా chandrababuను దూషించారో మనమంతా చూసాం. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా దానికి భిన్నంగా jaganను కనీసం పేరు కూడా పెట్టి తిట్టే పరిస్థితి ప్రభావం ఎక్కడా కూడా కనిపించడం లేదు. దీంతోనే అర్థమవుతుంది దేశ ప్రధాని మోదీకి క్లియర్ కట్గా ఏపీలో వేవ్స్ ఎలా ఉందో అనేది. jaganను పేరెత్తి తిడితే కాస్తో కూస్తో మీడియాలో మరింత హైప్ సృష్టించి రెచ్చిపోవచ్చు అనుకున్న chandrababu ఎల్లో మీడియాకు ఇక్కడ చేదు అనుభవం మిగిలింది. ప్రధాని మోదీ మాత్రం ఎక్కడ ఆయన పేరు ఎత్తలేదు, అవినీతి అనలేదు, లంచాలు అనలేదు. కేవలం అధికార పార్టీ ysrcpparty అంటూనే ఆయన మాట్లాడారు, అక్కడిక్కడ కాస్త విమర్శించారు. కానీ ఇక్కడ chandrababu కోరుకున్నది దేశ ప్రధాని చేయలేకపోయేసరికి ఇద్దరి మధ్య కాస్త గొడవ జరిగినట్టు తెలుస్తోంది. అనకాపల్లిలో కూడా ప్రధాని మోదీ పెద్దగా ఏం మాట్లాడలేదు. ఏపీలో ఎందుకు ఈ కూటమి, అసలు ఈ కూటమి వల్ల ఏపీ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి అనేది ఎక్కడ పర్ఫెక్ట్గా చెప్పే ప్రయత్నం చేయలేదు. chandrababu, pawankalyan ఇద్దరూ కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోను నేను అమలు చేసే బాధ్యతను తీసుకుంటానని కానీ, లేదంటే మా అందరి కూటమి మేనిఫెస్టో అమలు చేస్తాం మా ప్రభుత్వం రాగానే అని కానీ ఎక్కడ చెప్పే ప్రయత్నం, చెప్పే ధైర్యం ప్రధాని చేయకపోవడం విశేషం. ఇదంతా గమనిస్తున్న ఏపీ ప్రజానికం ఏ రకంగా ఈ కూటమికి అండగా ఉంటుంది, ఏ రకంగా వీళ్ళకు ఓటేసేదానికి ఆలోచిస్తుంది. ఏదేమైనప్పటికీ కూటమి పటాపంచలు అవ్వడం, jaganకు ప్రజానికం జయగొట్టడం, ఇవన్నీ కూడా జూన్ 4 తర్వాత ప్రజల ముందుకు బయటకు వచ్చే అంశాలే. ఏదేమైనా ఇదంతా చూస్తుంటే ఒకటైతే స్పష్టంగా కనిపిస్తుంది, వినబడుతుంది, దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటే ఇదిగో ఇలానే ఉంటుందని.